బంగారం ధరలు మరోసారి పెరుగుతూ పెట్టుబడిదారుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. మార్కెట్ నిపుణుల ప్రకారం అంతర్జాతీయంగా అమెరికా డాలర్ బలహీనత, మధ్యప్రాచ్య ఉద్రిక్తతలు, సెంట్రల్ బ్యాంక్ నిరంతరం బంగారం కొనుగోళ్లు ఈ పెరుగుదలకు ప్రధాన కారణాలు. స్థానిక జ్యువెలరీ వ్యాపారులు చెబుతున్న వివరాల ప్రకారం దసరా, దీపావళి పండుగల తర్వాత కూడా బంగారంపై డిమాండ్ గణనీయంగా పెరుగుతుందని చెబుతున్నారు. ఇక వివాహ సీజన్ కూడా ప్రారంభం కావడంతో కొనుగోళ్లు మరింత పెరిగాయి. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ ఇరవై ఐదు శనివారం నాడు దేశవ్యాప్తంగా నమోదైన బంగారం ధర వివరాలు ఒకసారి పరిశీలించుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర నూట ఇరవై ఐదు రూపాయలు పెరిగి పన్నెండు వేల ఐదు వందల అరవై రెండు వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధర నూట పదిహేను రూపాయలు పెరిగి పదకొండు వేల ఐదు వందల పదిహేను వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర తొంభై నాలుగు రూపాయలు పెరిగి తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు వద్ద ట్రేడ్ అవుతుంది. వంద గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పన్నెండు వేల ఐదు వందలు పెరిగి పన్నెండు లక్షల యాభై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వంద గ్రాములు పదకొండు వేల ఐదు వందలు పెరిగి పదకొండు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర వంద గ్రాములు తొమ్మిది వేల నాలుగు వందలు పెరిగి తొమ్మిది లక్షల నలభై రెండు వేల రెండు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు బంగారం ధరలు ఇలాగే ఉండగా వెండి ధరల్లో మాత్రం ఎలాంటి మార్పులు లేవు. వెండి ధర నిన్న గ్రాము నూట డెబ్బై రూపాయలు ఉండగా నేడు కూడా నూట డెబ్బై రూపాయలే ఉంది. ఇక కేజీ లక్ష డెబ్బై వేల రూపాయలు పలుకుతోంది.